ఫ్రెండ్స్, నమస్తే. ఒకప్పుడు కాలంలో అంటే ఒకప్పుడు జనరేషన్లో ఎవరైనా సరే ఒక పండగని తెలుసుకొని దాని యొక్క లాభాలను తెలుసుకొని పూజలు పునస్కారాలు చేసేవారు. కానీ ఆ అప్పుడు మన జేజమ్మల కాలంలో చేసేవారు. ఆ జేజమ్మల కాలంలో అమ్మమ్మలు వచ్చేసరికి వాళ్ళకి ఆ కథా సారాంశం చెప్పడానికి కూడా వాళ్ళకి టైం ఉండేది కాదు. అందుకని ఆ అమ్మమ్మలకి ఎలా పండగలు చేయాలో చెప్తే వాళ్ళు చేసేసేవాళ్ళు. అయితే మరి అప్పటి జనరేషన్లో కనీసం నోరెత్తి ఎందుకు చేయాలి అని కూడా అడగాలనే ఆలోచన వచ్చేది కాదు. అలాగా ఆ తర్వాత జనరేషన్ అంటే మన మమ్మీ డాడీ జనరేషన్లో వచ్చేసరికి వాళ్ళ పేరెంట్స్ లేదంటే వాళ్ళ కాలం జనరేషన్ వాళ్ళు కూడా ఆ కథని ఎందుకు వచ్చిందో చెప్పలేకపోయేవారు. కానీ ఏదైనా ఒక పండుగ చేయాలి అని చెప్పేవాళ్ళు. ఇక మన పేరెంట్స్ కాలం వచ్చేసరికి వాళ్ళకి ఎందుకు చేయాలి అనే ప్రశ్న వచ్చే టైంకే పెళ్ళిళ్ళు అయిపోయినాయి. కానీ ఇప్పుడు జనరేషన్ ఎలా ఉందంటే అసలు ఈ కథ ఏంటి, అసలు దీనివల్ల లాభం ఏంటి, ఇది నేను ఇలానే ఎందుకు చేయాలి అనే ప్రశ్న ప్రతి మనిషిలో పుట్టుకొచ్చింది. కానీ మన పేరెంట్స్ని అడిగినా అది కొన్ని తెలియచ్చు, కొన్ని తెలియకపోవచ్చు. కానీ మన ప్రశ్న మాత్రం ఆగుతుందా? ఆగదు. నాకు ఇలానే చాలా ప్రశ్నలు ప్రతి పండుగలో ఉండేవి. ఆ ప్రశ్నని నేను ఫుల్ స్టాప్ పెట్టడం కోసం ప్రతి కథ గురించి నేను తెలుసుకుంటూనే ఉన్నాను. అయితే నేను మీకు నాకు తెలిసిన ప్రతి కథ చెప్దాం అనుకుంటున్నాను. కాబట్టి మీరు కూడా ఈ పండగ ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, దీని యొక్క లాభాలేంటి, ఇది నేను ఇలానే ఎందుకు చేయాలి అనే ప్రశ్నలన్నింటికీ కూడా నేను ప్రతి పండుగలో చెప్పడానికి ప్రయత్నిస్తూనే ఉంటాను. అయితే ఈరోజు నేను ప్రత్యేకంగా చెప్పబోయే కథ అది కూడా ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై నాలుగున జరగబోయే ఒక పండుగ గురించి. తప్పకుండా వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్టింగ్ కథ, నిజంగా జరిగిన విషయం ఇది, మహాభారత కాలంలో జరిగింది. అది ఎందుకు, ఏమిటి, ఎలా అనేది వీడియో మొత్తం చూస్తే తప్ప మీకు అర్థం కాదు. ఇప్పుడు పండుగ పేరు, దాన్ని ఎవరు జరుపుకుంటారు, ఎలా జరుపుకుంటారు అనే దాని గురించి మాట్లాడుకుందాం. jyeshta pournami అంటే దీన్ని వట సావిత్రి వ్రతం అని కూడా అంటారు. వట సావిత్రి వ్రతాన్ని చేస్తారు. పెళ్ళైన ఆడవాళ్ళు తమ భర్తల దీర్ఘాయుషువు కోసం రోజంతా ఉపవాసం చేయాలి. ఉపవాసం కఠినంగా చేయలేని వారు పాలు, పళ్ళు, నట్స్ తీసుకోవచ్చు. కుదిరిన సమయంలో అంటే ఉదయం లేదా సాయంత్రం ఇంటి దగ్గర ఉన్న మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి పూజ చేసి దీపం పెట్టి ప్రదక్షిణలు చేసి ఇంట ఉన్న వాళ్ళు చెట్టుకి దారం చుట్టాలి. చేయగలిగిన వారు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణం చేస్తూ నమో వైవస్వతాయ అని జపించాలి. మర్రి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు కనుక ఈ పూజని వారికి అంకితం చేసి చూస్తాము.
ఈరోజు సావిత్రి మరియు సత్యవంతుని కథ వింటారు. సావిత్రీదేవి తన భర్త అయిన సత్యవంతుడు ఆయుష్ని యమధర్మరాజు నుండి ఆవిడ ప్రేమతో తిరిగి తెచ్చుకుంటారు. అసలు ఈ సావిత్రి ఎవరు, ఎలా తెచ్చుకున్నారు, అసలు కథ ఏమిటి తెలుసుకోవాలంటే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి. చాలా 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 మంచి కథ. ఋషి మార్కండేయ.